మన నోట నుండి వచ్చే వాక్కు సైతం ఒక వాక్యంగా మారినట్లు జాగ్రత్త పడాలి. ఇతరులతో మనం వ్యవహరించేటప్పుడు బ్యాలెన్స్ ఉండాలి. చాలామంది ఇందులోని సీరియస్నెస్ని తృణీకరించినందున ఇంటా బయట రొంటా చెడ్డారు. సేవకులు కూడా తేడాపడ్డారు, విశ్వాసులు తేడాపడ్డారు, కుటుంబాల్లో చెడ్డ సాక్ష్యం తెచ్చుకున్నారు, సమాజాల్లో కూడా నోరు కంట్రోల్ చేసుకోలేక చెడ్డ సాక్ష్యం, సమాజాలు కూడా మారిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. సమాజానికి ఇప్పుడు ఇదే మనిషి సువార్త చెప్పాలంటే, అమ్మా మన నిన్నావులే నీ దుర్వార్తలు, ముందు నువ్వు మారు, సువార్తలు చెప్పడానికి వచ్చా నీ దుర్వార్త ఎన్నావులే, ముందు ముయ్ నోరు ముయ్, నువ్వు మార్చుకోమ్మా అంటారు. సో మన మాట ఇతరులతో వ్యవహరించేటప్పుడు శిల్పి శిల్పాన్ని చెక్కినట్టు, చెక్కడ పనికి సుత్తేవలు ఉపయోగించినట్టు ఉండాలి. పరిశుద్ధులతో మాట్లాడినప్పుడు పాలు మరియు ఆహారం జుంటి తేనె వలె మన మాట ఉండాలి. రెండు. మూడవది, కృంగిన వారితో మనం వ్యవహరించేటప్పుడు, గుండె చెదరిన వారితో మనం వ్యవహరించేటప్పుడు ఎడార్లు జీవనదులే ప్రవహించినట్లు మన వాక్కు విడుదల చేయాలి. మన ప్రభు కృంగిన వారిని లేవనెత్తే వాక్కు కలిగిన వాడు. ఆయన సంబంధంగా మన నోట కూడా ధైర్యం చెడిన వారికి ఊతమిచ్చే వాక్కు ఉండాలి. గుండె చెదరని వాడు వెతుక్కోవాలి నిన్ను, వెతుక్కోవాలి నిన్ను, వెతకాలి నిన్ను. చెల్లే అన్నా, గుండె చెదరని వాడు వెతకాల నీ వాక్కు. నువ్వు ఎక్కడున్నావో వాడు వెతుక్కుంటూ రావాలి. ఎందుకంటే వాడు కృంగిపోయినాడు. ఇప్పుడు నీ వాక్కు వానికి ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ అక్క ఎక్కడుందో అర్జెంటుగా ఇప్పుడు నేను అక్కతో కలుసుకోవాలి అని నీ చెల్లి అనుకోవాలమ్మా. ఎందుకంటే గుండె చెదిరింది ఆ చెల్లికి, ఇప్పుడు నీ మాట ఆ అక్కకు ఆ చెల్లికి ప్రాణం పోసిద్ది. దేవుని వాక్కు నీ నుండి అందిద్దే అందిద్దే అనే నిశ్చయత కలిగినట్లు ఒక దేవుని బిడ్డ ఉండగలిగితే అన్యజనులు ఎంతోమంది ఇప్పటికే కదిలించబడేవాళ్ళు. కానీ చాలామంది విశ్వాసులు మరియు సేవకులు, పరిచారకులు మాటల విషయంలో బ్యాలెన్స్ నేర్చుకోవాలా. దబక్క నీ మాట నేను తోలనాడు ఇలా మాట్లాడితే వీళ్ళు నేను కోల్పోతానేమో, కొంచెం తమాయించుకుందాం. దబక్కని ఇలా మాట్లాడితే పాపం వాళ్ళ హృదయాల్లో చెడ్డ అభిప్రాయం వచ్చిందేమో అని నేను కొంచెం సరి చూసుకోవాలి, కొంచెం ఆగుదాం, నిమ్మళించి మాట్లాడదాం అనుకోరు. నేను చాలా నొచ్చుకుంటాను. నా పక్కన ఉన్న వాళ్ళు తొందరపడి ఏదన్నా మాట్లాడబోతే కూడా నివారిస్తాను నేను. నేను కదా మాట్లాడాలి, నువ్వెందుకు మాట్లాడతాను, కోపడతాను నేను.
మాటలు అదుపు లేకపోతే ఇటు దేవుని ఎదుటైనా, అటు మనుషుల ముందైనా, కుటుంబంలోనైనా, సంఘంలోనైనా దేవుడు మన నుంచి ఆశించిన కార్యాలు జరగవు. ఇప్పుడు మనకి ఏది ముఖ్యం? వాక్కు. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడిద్ది. హృదయంలో నిజంగా దేవుని ఆత్మతో, యేసు ప్రభు యొక్క జీవంతో మనం నింపబడినట్టయితే ఆ జీవధారలే మనలో నుండి బయటకు వస్తాయి. హల్లెలూయా. 3. నాలుగవది, ధైర్యం చెడిన వారికి ఊతమిచ్చే మాట, కృంగిన వారిని లేవనెత్తే మాటేగా. విశ్వాసమును బట్టి పలకాలి. నాలుగవది, విశ్వాసమును బట్టి పలికే వాక్కు మనకు ఉండాలి. విశ్వాసమును బట్టి మాట్లాడాలి. అవిశ్వాసాన్ని బట్టి మాట్లాడకూడదు. లోకంలో కనపడుతున్నటువంటి లాజిక్ను బట్టి మాట్లాడకూడదు. విశ్వాసాన్ని బట్టి మాట్లాడాలి. వెనక ఫరో సైన్యం, ఎదురు ఎర్ర సముద్రం. కానీ మోషే ఏమన్నాడో తెలుసా? ఇశ్రాయేలీయులారా భయపడకుడి, నేడు ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఐగుప్తీయులని ఇక ఎన్నడూ చూడరు. నేడు యెహోవా మీకు కలుగజేయు రక్షణను ఊరకయ్యే నిలిచుండి చూడండి. విశ్వాసాన్ని బట్టి పలికాడు. నిజంగా అదే జరిగింది. తర్వాత దేవుడు వారికి వీరికి మధ్య నిలిచాడు. అక్కడ ఫరో సైన్యాన్ని ఆపేశాడు. ఇటుపక్క సముద్రాన్ని పాయలుగొట్టాడు. త్రోవను ఏర్పరిచాడు. తర్వాత మోషే చల్ నడవమని చెప్పి ఇక వాళ్ళని అని పంపించాడు. దీని అంతటికి ముందు ఇశ్రాయేలు సర్వ సమాజం మోషే మీద దుమ్మెత్తినప్పుడు మోషే ఏం పలికాడు? నేడు మీరు చూచుచున్న ఐగుప్తీయులను ఇక మీదట మీరు చూడరు. విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి మన నోట విశ్వాసపు వాక్కు ఉండాలి, వాక్కు ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు అదే ఉండాలి. హృదయంలో విశ్వాసం నిండి ఉంటే నోట్లో నుండి వచ్చే మాటలు ఎప్పుడు ఏముంటాయి? ఎస్, విశ్వాసంతో కూడిన మాటలంటే జయం. అట్టడుగు స్థితికి వెళ్ళినా సరే విశ్వాసంతో గుండె నిండి ఉంటే ఏమంటారు తెలుసా? ఇంత కాదు ఇంకింత అయినా నా ప్రభు నాకు తోడై ఉన్నాడు, నన్ను లేవనెత్తువాడు ఆయన, లేవనెత్తుతాడు ఆయన, అంతే, ఎత్తుతాడు ఆయన, అంతే. నేను అధైర్యపడను, నేను కృంగిపోనే. ఎందుకంటే ఆయన ఏందో నాకు, ఆయన ఏందో నా విశ్వాసం నాకు తెలుసు. నా హృదయం నిండా ఆయన పట్ల విశ్వాసం. ఈరోజు నాకు వైఫల్యాలుగా ఉన్నాయి, ఈరోజు నాకు ఎఫెక్ట్లుగా ఉన్నాయి, ఈరోజు నన్ను డ్యామేజ్ చేసిన పరిస్థితులు అన్నీ నాకు ప్లస్లుగా మారుస్తాడు ఆయన.
ఎందుకంటే నాకు ప్రామిస్ చేశాడు, నాకు ప్రామిస్ చేశాడు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని నాకు ప్రామిస్ చేశాడు. అంతా నీ మంచిగా వస్తుంది, నువ్వు వర్రీగా వద్దని. నేనెందుకు కృంగిపోతా? ప్రతి నష్టం వెనక నాకు పాఠం ఉంది, నాకు లాభం ఉంది. నా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. ఆయన ఏంటో నేను ఎరుగుదును గనుక నేనేం కృంగిపోను. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేకపోతే ఇంకా 10 రోజులకి, లేకపోతే సంవత్సరానికి ఏందంట. నేనైతే నిరీక్షణ కోల్పోను, వెనకడుగు వేయను, దిగజారిపోను, కృంగిపోయిన మాటలు మాత్రం నేను మాట్లాడను. నాలుగవది విశ్వాసపు వాక్కు. నెంబర్ 1, అవతల వారిని గాయపరిచేది కాక గాయములు కట్టే వాక్కు. శిల్పి వాళ్ళ శిల్పాన్ని చెక్కినట్టుగా ఇతరులను చెక్కుటకు ఉపయోగించే వాక్కు. కృంగిన వారిని లేవనెత్తే, ధైర్యం చెడిన వారికి ఊతమిచ్చే, అంతేకాదు విశ్వాస విషయమై కూడా దేవుడు సంతోషించే వాక్కు. అంతమంది మనుషులుండి దావీదు పలికిన మాట ఒక్కడ పలకల. జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరించడానికి సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంత? వామ్మో, ఎంత ఏంది వాడు ఆరుమూరల జనుడు ఉన్నాడు, వాళ్ళందరూ గందరగోళం అవుతుంటే వీడు ఎంత అన్నాడు. వీడికి ఎంత ధైర్యం, వీడు ఏ పాటి వాడు అన్నాడు. ఆ వాక్కే. మోకాళ్ళేసి దేవుని ముందు కూర్చున్నప్పుడు కూడా అంతే. ఏం ప్రభా నువ్వు తలుచుకుంటే ఎంతసేపు నాయన, నువ్వు సామాన్యుడివా? నిజమే కదా. దేవుణ్ణి సైతం కదిలించే వాక్కును కలిగి ఉండాలి. అది విశ్వాసంతో నిండిన హృదయం నుంచి మాత్రమే వచ్చింది. ఇక దీన్ని బట్టి నీ మాట తీరు ఎలా ఉండాలో ఒక్కసారి పరిశీలించుకొని కొంచెం మారు మనసు పొందు, శుద్ధీకరణ పొందు. ఇక నుంచి ఆ మాటల విషయంలో ప్రభువు నేర్పిన ఈ రెండు మాటలు, నీ నోరు సుందరము అన్నాడు. ఆ సుందరమైన వాక్కు నీ నోట కలిగి ఉండటానికి నీకు చేతనైతే సాధన చేయి. అంతేకాదు, నీ స్వరము మధురం అన్నాడు గనక మాధుర్యంతో నిండిన నీ స్వరం నుంచి అమృత వాక్కులు, జీవవాక్కులు, శుద్ధి కలిగిన వాక్కు.